హాయ్, నమస్తే అండి. నేను శ్రీ రాణి జ్యువెలరీ నుంచి అండి, kakinada. ఈరోజు పెరల్స్ అండి, మంచి ముత్యాలు, ఫ్రెష్ వాటర్ పెరల్స్. ఇది రియల్ ముత్యాలు అండి ఇవి. ఇవన్నీ సర్టిఫైడ్ కూడా అవుతాయండి. ఇది లైఫ్ టైం గ్యారంటీ కూడా ఉంటుంది వీటికి. వీటిలో సైజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని రైస్ పెరల్స్ ఉన్నాయి. ఇది న్యూగా వచ్చింది మీకు, అందుకనే కొత్తగా చూపిస్తున్నానండి ఇప్పుడే. ఒకసారి మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవి రైస్ పెరల్స్ అండి. అన్ఈవెన్ షేప్లో ఉంటాయి. ఇప్పుడు అన్ఈవెన్ షేపే స్టైల్ అయిపోయిందండి ఇప్పుడు అన్నీ కూడా. అంటే మనకి ఈక్వల్ షేప్లో ఉండవండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వస్తుంది. చాలా అందంగా ఉంటుందండి ఇప్పుడు ఇది. దీనిలో మనం మాల చేసుకున్నా సరే, లేదంటే మన గోల్డ్లో గుప్పించినా సరే చాలా మంచి లుక్ వస్తుందండి. ఇది మార్కెట్లో అయితే గ్రాముల లెక్కన అమ్ముతారండి. ఒక గ్రామ్ అప్రాక్స్లీ టూ ఫిఫ్టీ అలా ఉంటుంది. మనకి దాన్ని బట్టి ఎంత వెయిట్ ఉందో అంత డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. మనకి దగ్గర అయితే మటుకు హోల్సేల్ ప్రైస్ అండి. హోల్సేల్ ప్రైస్ అంటే మనకి ఇప్పుడు ఇది లైన్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ పడుతుందండి. ఇది రియల్ ఫ్రెష్ వాటర్ పెరల్స్ అండి. ఇవి ఒకసారి క్లియర్గా చూసుకోండి, రియల్ ఫ్రెష్ వాటర్ పెరల్స్. ఈ ఫినిషింగ్ చూస్తే అర్థమైపోద్దండి ఇవి. ఒకవేళ మీకు కావాలంటే చెక్ చేసి పంపించమన్నా పంపిస్తాను. దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయండి. దండ గుప్పించమంటే దండ, అవన్నీ ఎక్స్ట్రా ఛార్జెస్ అండి. ఇవి థౌజండ్ లోపల, థౌజండ్ అబోవ్ అయితే మటుకు మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. థౌజండ్ లోపు అయితే ఉండదండి, థౌజండ్ అబోవ్ అయితే ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ ముత్యాలు చాలా బాగున్నాయండి. ఇవి కూడా పెద్ద సైజు కూడా ఉన్నాయి ఇవి. ఇది కూడా అన్ఈవెన్ షేప్లో ఉంటాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ వస్తుందండి. చాలా ఫాస్ట్ మూవింగ్ అయిందండి ఇవి అయితే. మీకు ఎక్కువ లైన్స్ కావాలన్నా కూడా నేను మీకు పంపిస్తానండి. ఒకవేళ రిటైల్ షాప్స్ ఎవరికైనా కావాలనుకున్నా కూడా నేను పంపిస్తానండి. ముత్యాలు చూడండి, చాలా క్లారిటీగా ఉన్నాయండి. ఫ్రెష్ వాటర్ పెరల్స్ అండి ఇవి కూడా.
లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. మీకు నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు వెంటనే వాట్సాప్ చేయండి. స్టాక్ ఉండట్లేదండి, బేబేగా అయిపోతుంది. ఒకసారి మీకు కావాలనుకుంటే మటుకు కొద్దిగా ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి. మీరు కొరియర్ వెంటనే చేసేస్తామండి. కొరియర్ కూడా గూగుల్ పే అవగానే కొరియర్ చేసేస్తామండి. ఇవి రైస్ పెరల్స్ అండి, మంచి షేప్ ఉన్నాయండి. ఇవి అయితే మంచి షేప్ ఉన్నాయండి, చాలా బాగున్నాయండి ఇవి ముత్యాలు. ఇది మీకు కావాలంటే గోల్డ్లో కావాలంటే గోల్డ్లో చుట్టించి పంపించమని పంపిస్తాను, దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి. మనకి వర్క్కి అన్నిటికి ఎక్స్ట్రా ఛార్జెస్ అండి. సిల్వర్లో పెట్టమన్నా సిల్వర్లో గుప్పించేసి ఇస్తానండి. దానికి టైం కూడా పడుతుంది, ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా అవుతుందండి. చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి ఇది మెడలో ఉంటే, చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ అదిరిపోయినాయండి ఇవన్నీ, చాలా స్మూత్ కూడా ఉన్నాయండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ వన్ సెవెంటీ అలా ఉంటుందండి. ఇది కూడా గ్రాముల లెక్కన అమ్ముతారండి, కానీ మన దగ్గర లైన్ మనకి లైన్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ చేసి మీకు కావాలనుకున్న వాళ్ళు వెంటనే నాకు స్క్రీన్ కని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే అండి, ఓకే. ఇవి ఒక్కసారి చూడండి, ఫ్రెష్ వాటర్ బ్యారల్స్లో షేప్ కూడా చాలా నైంటీ నైన్ పర్సెంట్ షేప్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతిదీ కూడా కలర్ షేప్ ఒక్కసారి చూడండి. ఇవి కలర్ కానీ షేప్ కానీ చాలా ఎక్సలెంట్ అండి. ఇది మార్కెట్ ప్రైస్ మీద తగ్గించేస్తానండి, దీనికి కూడా డిస్కౌంట్ ఉంది. ఇది త్రీ లైన్స్ ఉన్నాయండి అదే రెడీగా, జస్ట్ త్రీ లైన్స్ ఉన్నాయండి. ఇది మార్కెట్లో ఒక లైనే ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ అండి. జస్ట్ అలా సింగిల్ లైన్ సింగిల్ లైన్ పెట్టినా చాలా లుక్ వస్తుందండి మెడకి. ఇది కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ పంపండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. ఇదైతే మనకి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుందండి line, three thousand one hundred.
ఒకసారి మళ్ళీ చూడండి. సైజ్ కానీ క్వాలిటీ విషయంలో కానీ అసలు ఎక్కడా రాజీ లేదండి. సైజ్ చాలా బాగున్నాయి. చాలా వరకు నైంటీ పర్సెంట్ ఈక్వల్ సైజెస్లో ఉన్నాయండి. మంచి కలర్ కూడా ఉందండి. ఇది వైటిష్ పెరల్, మంచి కలర్ వచ్చిందండి. ఇవి ఒకసారి చూడండి, మంచి మిల్కీ కలర్, మిల్కీ క్రీమ్ కలర్లో వచ్చిందండి ఇది. రైస్ పెరల్స్ మంచి సైజ్ కూడా ఉన్నాయి. చిన్న సైజు, చిన్న సైజు ఈ మధ్యన రావట్లేదండి. చాలా బాగున్నాయి ఇవి. దీనికి దీనికన్నా చిన్నవి ఉంటాయి, అది రావట్లేదు. ఇప్పుడు లాస్ట్ సైజ్ అయితే ఇదే అవుతుంది ఇప్పుడు ప్రజెంట్. ఇది మార్కెట్లో అయితే మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా ఉంటుందండి. ఇప్పుడు మనకి జస్ట్ ఇప్పుడైతే ఇప్పుడైతే మనకి ఇది సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి. మీకు ఎన్ని లైన్స్ కావాలన్నా చెప్పండి, వెంటనే నేను అరేంజ్ చేస్తాను, మీకు పంపిస్తానండి. దీనికి ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఒక లైన్ తీసుకున్నా కూడా పంపిస్తాను. మీకు గోల్డ్లో కావాలంటే గోల్డ్లో, లేదంటే మీకు సిల్వర్లో కావాలన్నా గుప్పిస్తానండి. నెక్స్ట్ మనకి ఇలా తాడు మీద కావాలన్నా చేయిస్తాను. మనకి థ్రెడ్డింగ్ అవన్నీ ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయండి. చాలా బాగున్నాయండి ఇవి కూడా, మంచి ముత్యాలు, రియల్ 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 పెరల్స్ అండి ఇవన్నీ కూడా. ఇలా చూసుకుని స్క్రీన్ షాట్ చేయండి. మీ ఇంకా డౌట్ ఉన్నా మీకు వాట్సాప్ కూడా పెడుతుంటామండి. మీకు మీకు నచ్చింది ఏదైతే ఉందో మేము కూడా క్లియర్గా మళ్ళీ పెడతామండి. వీడియో కాల్ చేసి కూడా చూపించమన్నా చూపిస్తాం. Thank you అండి.